శ్రీమాత్రే నమః. శ్రీ త్రిముఖ దుర్గాదేవి నమః. ఇప్పుడున్న సమాజంలో మనం ప్రేమించిన అమ్మాయిని మనం చేసుకోకపోతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రేమ వివాహం అవడానికి ఏం చేసుకోవాలో చాలామంది అడుగుతున్నారు. ప్రేమ వివాహం ఫలించడానికంటే ప్రేమ వివాహం ఫలించాలి, ఎందుకంటే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కలిసి ఉండాలి కదా నాయనలారా. అందుకని ప్రేమ వివాహం కలిసి ఉండడానికి, ప్రేమ వివాహం అనుకూలంగా కలగడానికి నేను చెప్పే ఈ మంత్రం అంటే ప్రేమని తొందరగా పుట్టడానికి, ఆ అమ్మాయిని ప్రేమించడానికి అంటే ఈ మంత్రాన్ని పఠిస్తే అంటే పఠిస్తే మీకు అనుకూల ఫలితాలు వందకు రెండు వందల పర్సెంట్ ఉంటాయని చెప్పొచ్చు. కానీ మంత్ర అనేది, మంత్రాచరణ అనేది చాలా జాగ్రత్తగా చేయండి. ఎవరిని పడితే వాళ్ళని చేయకండి. చాలా జాగ్రత్తగా ఈ యొక్క మంత్రాన్ని అంటే మీకు అనుకూలంగా ఉన్న సిచ్యువేషన్ చేసుకుంటే చాలా మంచిది. ప్రేమ వివాహం అవడానికి ఈ యొక్క మంత్రం, నేను ఇప్పుడు చెప్తున్న మంత్రాన్ని ఒక్కసారే చెప్తాను. ఆ ఉచ్చారణ అనేది జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా ప్రయత్నించండి. ఎందుకంటే మీ ఇంట్లో మీరు చేసుకునే ఈ ప్రయత్నం అనేది చాలా అనుకూలంగా చాలా జాగ్రత్తగా చేస్తేనే చాలా మంచిది. ఓం హ్రీం గ్లౌం. ఎవరి పేరైతే అంటే మీరు అమ్మాయి అయితే అబ్బాయి పేరు, అబ్బాయి అయితే అమ్మాయి పేరు, సమ్మోహన స్వాహ, సమ్మోహన స్వాహ అని ఈ మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు, ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి మీరు స్నానం చేసి పరిపూర్ణమైన బట్టలతో తెల్ల మాలతో, అంటే తెల్ల మాల అంటే ముత్యమాల కావచ్చు, వైజయంతి మాల కావచ్చు, ఇలా ఏ మాల దొరికితే ఆ మాలతో, అంటే కొన్ని మాలలు దొరుకుతాయి ఆ మాలతోనే చేయాలి. ఆ మాలతో కూర్చొని ఈ మంత్రాన్ని కరెక్ట్గా మీరు చేస్తే మండలం రోజుల్లో మీరు అనుకున్న వ్యక్తితో వివాహం అవ్వడానికి, మీ యొక్క భార్యాభర్తల బంధం కూడా అంటే మీ ప్రేమ వివాహం మంచి అనుకూల ఫలితాలు ఇవ్వడానికి, మంచి సక్సెస్ అవ్వడానికి జరుగుతుంది. కానీ నేను మాకు చెప్తున్న వ్యూవర్స్కి అందరికీ మళ్ళీ చెప్తున్నాను, ఇది మంచికే ఉపయోగించుకోండి. ఎక్కడా కూడా మండలం రోజులు చేసుకుంటూ పాటు మంచికే ఉపయోగిస్తూ ఉండండి. కానీ చెడుకు మాత్రం ఎటువంటి ప్రయత్నాలు మాత్రం చేయొద్దు. ఎందుకంటే మంత్ర భేదాక్షరాలతో కూడుకున్న మంత్రం చాలా జాగ్రత్తగా చేసుకోండి. మీరు అనుకున్నది వందకి రెండు వందల పర్సెంట్ జరగడానికి అవకాశం ఉంది. తంత్రశాస్త్రంలో ఈ యొక్క మంత్ర ఉచ్చారణతో నిరూపణ చేయబడిన మంత్రం కాబట్టి మీరు జాగ్రత్తగా చేసుకోండి. మీరు ఎక్కడికి ఏ గురువు గారి దగ్గరకో ఎవరి దగ్గరకు వెళ్లకుండా మీ ఇంటిలోనే మీరు కూర్చొని చేసుకోవాల్సింది జాగ్రత్తగా చేసుకోండి. మీ ప్రేమ వివాహాలు కానీ ప్రేమ సంతోషాలు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి కానీ ఈ మంత్రోచ్చారణ చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఈ ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు సలహాలు తప్పక తెలియచేయండి.